Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. సోమరి తనను పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటివాడు, కండ్లకు పొగ వంటివాడు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ఈ యొక్క విషయాన్ని మీరు చాలా శ్రద్ధగా గ్రహించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. సోమరి గురించి దేవుడు ఎటువంటి మాటల్లో చెప్తున్నాడు చూడండి. సోమరి వాడు పని చెయ్యడు, పని చేసేవాడిని కూడా పాడు చేస్తూ ఉంటుంటాడు. ఈ సోమరి ఏం చేస్తారంటే, తనను ఎవరైతే పని పెట్టుకుంటారో ఆ పని పెట్టుకున్నటువంటి వారికి పండ్లకు పులుసు వంటి వాడు, కండ్లకు పొగ వంటి వాడు. చూడండి, పొగ కళ్ళుని మండిపోయేలా చేస్తుంది, ఏది చూడలేం. ఈ పళ్ళు పులిసిపోయిన వారు చూడండి, ఏమీ తినలేరు ఎంతున్నా కూడా. అందుకనే ఈ ఈ యొక్క లోకంలో మరి జరిగేటువంటి సంఘటనలు బట్టి కొన్ని సామెతలు కూడా ఈ లోకంలో వస్తాయి. ఒక మరి ఒక గాడిద ఉందంట. ఆ గాడిదకి ఏదో గొప్ప స్వరం ఉందనేటువంటి ఫీలింగ్ అనిపించిందంట ఆ గాడిదకి. ఆ గాడిద నాది చాలా గొప్ప స్వరము, కంఠస్వరం అని చెప్పి అది పాటలు పాడాలని చెప్పి అది గొంతెత్తి ఓండర పెడుతూ ఉండేటువంటిదంట. కాకి పిల్ల కాకి ముద్దనట్టుగా దాని స్వరం దానికి చాలా ఇంపుగా అనిపించేదంట. ఓ, నేను చాలా చక్కగా పాడుతున్నానే, నా స్వరం చాలా అద్భుతంగా ఉన్నదని చెప్పి అలా ఆ గాడిద వాండర్ పెడుతూనే దానికి అది పాటలాగా అనిపించేదంట. అలా వాండర్ పెడుతూ వాండర్ పెడుతూ అలా తిరుగుతున్నప్పుడు ఈ ఈ కూసే గాడిద ఏదైతే ఉన్నదో, ఈ వాండర్ పెట్టేటువంటి గాడిద, అది వాండర్ పెడుతుంటే దానికి అది చాలా అద్భుతమైన స్వరంగా పాటలు పాడే టాలెంట్ ఉన్నట్టు ఫీల్ అయిందంట. అలా వెళ్తున్నప్పుడు ఏమైందంటే, గడ్డి మేస్తున్నటువంటి మరొక గాడిద దగ్గర కనిపించిందంట ఆ పక్కనే. వెంటనే ఈ గాడిద ఏం చేసిందంటే, మరి ఆ గడ్డి మేస్తున్నటువంటి గాడిద దగ్గరికి వెళ్ళిందంట. ఆ గడ్డి మేస్తున్నటువంటి గాడిద ఏం చేసిందంటే, తన యజమాని వేసినటువంటి బరువులన్నీ మోసి మోసి ఆ తీరిక సమయం దొరికింది కాబట్టి గడ్డి మేస్తూ ఉందంట. అప్పుడు దాకా పని చేసి పని చేసి పని చేసి అలసిపోయి కొంచెం సమయం దొరికింది కాబట్టి మళ్ళా శక్తి పొందుకోవటానికి గడ్డి మేస్తూ ఉందంట. ఈ లోపల అదే ప్రదేశానికి ఆ పక్కగా అక్కడికి ఆ గాడిద దగ్గరికి ఈ యొక్క పాటలు పాడే గాడిద వచ్చిందంట. వచ్చి అన్నదంట, ఇంతవరకు పనిచేసి అలసిపోయా నువ్వు, ఓహో చూడు నేను ఎంత హాయిగా ఉన్నాను, నాకు పనేం లేదు, నాకు పని చెప్పేవాళ్ళు ఎవరు లేరు, నేను ఎవరి క్రింద లేను, ఎప్పుడైనా ఎక్కడికైనా పోతాను, ఆడతాను, పాడతాను, నన్ను ఎవరు కూడా ఏమనరు, నేను ఎవరి కింద లేను. కానీ చూడు నువ్వు మాత్రం నీ యొక్క యజమాని చెప్పినట్లు వినాలి, అసలు ఎందుకా చాకరు అసలేని, నాతోటి వచ్చేసాయి, నాకులాగా నువ్వు కూడా మరి చక్కగా తిరగొచ్చు, పాడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు ఇద్దరం కలిసి పాడదాం, నువ్వు కూడా నాకులాగా నేర్చుకో, నాకులాగా ఎంజాయ్ చేయన్నప్పుడు ఈ గాడిదకి చాలా మంచిగా అనిపించిందంట. మేస్తున్నటువంటి గాడిదకి ఈ కూసే గాడి చెప్పిన విషయాలు మేసే గాడిదకి బాగా నచ్చి ఏం చేసిందంటే వెంటనే అది కూడా పాడటం మొదలుపెట్టిందంట. ఈ రెండు కలిపి ఈ రెండు గాడిదలు కలిసి గట్టిగా వాండ్రం పెడతాం మొదలు పెట్టాయంట పెద్దగాను. ఎప్పుడైతే రెండు కలిపి ఇలాగా సౌండ్ చేస్తూ ఉన్నాయో ఆ పక్కనే ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క ఏంటి గోల, గాడిదల గోల అని చెప్పేసేసి భరించలేక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా కర్రలు పట్టుకుని వచ్చి ఆ రెండు గాడిదలను తరిమి తరిమి కొట్టారంట. వింటున్నారా? సో దీన్ని బట్టి మనకి ఒక విషయం అర్థమై ఉంటుంది. పెద్దలు దీనికి ఒక చక్కటి సామెతను పెట్టారు. ఏంటంటే కూసే గాడిదొచ్చి మేసే గాడిదను పాడు చేసింది అంటారు కదా. కూసే గాడిదొచ్చి మేసే గాడిదను పాడు చేసింది అనేటువంటి సామెత మనకి చెడగొట్టింది కదా. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టింది, చక్కగా పనిచేసుకుంటుంది. ఖాళీ టైంలో మరి అది ఆహారం తీసుకుని మంచిగా బలపడుతుంది. ఊరికనే అన్నారా పెద్దలు ఈ సామెతను? ఇది వాస్తవం అన్నమాట. ఇలాగా అది గాడిదలకే కాదు, మనుషులు కూడా ఈరోజున దేవుని సందులో వర్ధిల్లుతూ మరి చక్కగా ఉపవాసాలుండి ప్రార్థన చేస్తూ వాళ్ళ యొక్క శరీరాలని దేవునికి సజీవయాగంగా సమర్పించుకు దేవుని సందులో వెళ్తున్నటువంటి మరి భక్తిగా జీవిస్తున్నటువంటి వారు, మూడున్నరకు లేచి ప్రార్థన చేస్తున్నటువంటి వారు, అలాగే దేవుని సందులో వర్ధిల్లుతున్నటువంటి వారు చాలామంది ఉంటుంటారు. కొంతమంది ఎదురవుతుంటారు వచ్చి, ఏ మూడున్నరకు లేచి ప్రార్థన చేస్తేనే దేవుడు ఆలకిస్తాడా? ఉపవాసాలు ఉంటేనే దేవుడు ఆలకిస్తాడా? వింటున్నారా? ఇవి మీరు ఎందుకని చేస్తున్నారు అని అంటే ఏసయ్య మాదిరించి వెళ్ళాడు, ఏసయ్య చేశాడు, ఏసయ్య ఉపవాసాలు ఉన్నాడు, నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు ప్రభువు చీకటితోనే చాలా పెందరగడ లేచి అరణ్యకి ప్రార్థన చేశాడు. కాబట్టి ఏసయ్య పరిశుద్ధుడు కాబట్టి మేము పరిశుద్ధులుగా ఉంటున్నాం, ఏసయ్య ఉపవాసం ఉన్నాడు కాబట్టి మేము ఉపవాసం ఉంటున్నాం, ఏసయ్యే మాకు మాదిరి అని చెప్పి ఏసయ్యను మాదిరిగా తీసుకోవాలి మనం. ప్రియులారా, పని చేయటానికి మాదిరి నుంచుకోండి, పని పాడు చేసుకోవటం కాదు. దేవునికి దగ్గర అవ్వటానికి ఎవరినైనా మాదిరిగా తీసుకోండి, దేవుని స్తుతించడానికి మాదిరిగా తీసుకోండి. అంతేగాని దేవుని నుంచి దూరం అవటానికి, దేవుని సన్నిధి నుంచి దూరం అవటానికి కాదు. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీకు వెలిగింపునిచ్చి మన దగ్గరికి ఏమన్నా కూసే గాడిదలు వచ్చినట్లయితే మనం మేసే గాడిదలం, మనం ఫలించేటువంటి గాడిదలం, మనం దేవుని మోసే గాడిదలం, హల్లెలూయా, అభివృద్ధి చెందేటువంటి గాడిదలం, మనం ఆశీర్వాదానికి వారసులైనటువంటి వారు. కాబట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవునికి దగ్గరగా జీవిస్తున్నప్పుడు ఎవరైతే ఆటంకపరుస్తున్నారో వారిని పక్కన పెట్టండి, వారికి దూరంగా ఉండండి.
దేవునికి దగ్గర కావటానికి ఏది అడ్డు రాకుండా చూసుకోవాలని చెప్పి ప్రభు పేరట నేను మనం చేస్తున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఎంత దేవునికి దగ్గరైతే అంత దీవెనలను మనం స్వతంత్రించుకోగలుగుతాం. ఆమేన్. హల్లెలూయా. నీ దేవుడి యెహోవా మాట జాగ్రత్తగా విని యెడల భూమి మీద ఉన్న సమస్త జనులోకి వెళ్ళి నేను హెచ్చిస్తానంటున్నాడు. ప్రియులారా గమనించాలి, దేవునికి దగ్గర అవటానికి మరి ఏ మాట అయినా వినండి, భక్తిలో అభివృద్ధి చెందడానికి ఏ మాట అయినా వినండి. అంతేగాని మిమ్మల్ని దూరం చేసేటువంటిది, దేవుని నుంచి దూరం చేసేటువంటిది, దేవుని సహవాసం నుంచి దూరం చేసేటువంటిది, దేవుని సన్నిధి నుంచి దూరం చేసేటువంటిది దేన్ని వినద్దు, పక్కన పెట్టండి. ప్రభుని మహింపరిచే విధంగా ఉండండి, ప్రభుని ఘనపరిచే విధంగా ఉండండి. మొదటి సమూయేలు రెండు ముప్పైలో దేవుడు చెప్తున్నాడు, నన్ను ఘనపరచేవారు నేను ఘనపరిచేస్తానని. హల్లెలూయా. నిజంగా మనం దేవుని ఘనపరిచినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, దేవుని సన్నిధిలో గడుపుచినప్పుడు అద్భుతమైన కార్యాలు చూస్తూ ఉంటాం. దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మరి ఇటువంటి జ్ఞానం ఇచ్చి మేసే గాడిదలు మన దగ్గర కొన్ని కొన్ని వస్తూ ఉంటుంటాయి. సారీ, కూసే గాడిదలు మన మేసే మేతను, ఈ యొక్క మేత ప్రొద్దుటలేసి మనం ఏం చేస్తున్నాం? ఆత్మను ఫీడ్ చేస్తున్నాం, ఆత్మకు ఆహారం పెడుతున్నాం. ఎవరైనా మరి ఇటువంటి దానికి దూరంగా మరి చేయాలని చూస్తున్నట్లయితే దయచేసి మీరు మేస్తున్నారు కాబట్టి ఇంకా అనేక మందిని మేయటానికి ఆహ్వానించండి తప్ప మీరు మేత మానేసి కూతకు వెళ్ళారంటే జీవితంలో ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి దేవునికి దగ్గరగా ఉందాం. అటువంటి భాగ్యం పరిశుద్ధాత్మ దేవుని వారికి అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.